అమర జవాన్ మురళీ నాయక్కు సైనిక లాంఛనాలతో అశ్రునయనాల మధ్య అంత్యక్రియలు నిర్వహించారు. జై జవాన్, భారత్ మాతాకి జై నినాదాలతో వీర జవాన్కు జనం నివాళులర్పించారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున మంత్రులు, అధికారులు, ప్రజాప్రతినిధులు కన్నీటి వీడ్కోలు పలికారు. సత్యసాయి జిల్లా కల్లితండాలో వీర జవాన్ మురళీ నాయక్ అంత్యక్రియలు పూర్తయ్యాయి. మురళీ నాయక్ కుటుంబం వద్దకు మంత్రులు పవన్, లోకేష్, సవిత, అనిత, సత్యకుమార్ యాదవ్, అనగాని సత్యప్రసాద్, ఇతర ప్రముఖులంతా హాజరయ్యారు. వీర జవాన్ మురళీ నాయక్కు నివాళులర్పించారు. మురళీ నాయక్ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రులు హామీ ఇచ్చారు. మురళీ నాయక్ తండాగా మారుస్తాం, మురళీ నాయక్ కుటుంబానికి 50 లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని ప్రభుత్వం తరపున అందిస్తామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. మురళీ నాయక్ పార్థివ దేహానికి నివాళులర్పించడానికి వచ్చిన లోకేష్ కుటుంబానికి అండగా ఉంటామని, ధైర్యంగా ఉండాలని భరోసా ఇచ్చారు. అదేవిధంగా జిల్లాలో మురళీ నాయక్ స్మారక చిహ్నం ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు ఈ సందర్భంగా తెలిపారు. అంతేకాకుండా మురళీ నాయక్ తండ్రికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని నిర్ణయించినట్లు లోకేష్ అన్నారు. గ్రామస్తుల విజ్ఞప్తి మేరకు కల్లితండాను మురళీ నాయక్ తండాగా మారుస్తామని లోకేష్ పేర్కొన్నారు. చిన్న వయసులో మురళీ నాయక్ మృతి బాధాకరమని లోకేష్ ఆవేదన వ్యక్తం చేశారు. కుటుంబానికి అండగా ఉంటాం. మురళీ నాయక్ కుటుంబానికి 5 ఎకరాల పొలంతో పాటు మరో 300 గజాల ఇంటి స్థలాన్ని అందిస్తామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెల్లడించారు. మురళీ నాయక్ పార్థివ దేహానికి నివాళులర్పించడానికి కల్లితండాకు వచ్చిన పవన్ కళ్యాణ్ మురళీ నాయక్ కుటుంబానికి 25 లక్షల రూపాయల వ్యక్తిగత సాయం చేస్తానని హామీ ఇచ్చారు. మురళీ కుటుంబానికి ఎలాంటి సాయం కావాలన్నా తమ మూడు పార్టీలు సిద్ధంగా ఉంటాయని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గుర్తు చేశారు. మురళీ నాయక్ కుటుంబానికి భగవంతుడు ధైర్యం ఇవ్వాలని కోరుకుంటున్నానని పవన్ ఆకాంక్షించారు.
సెల్యూట్ చేయండి, అందరూ సెల్యూట్ చేయండి.
ఉండు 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 బాబు.
నా మెగ్జిన్.
Detail.